హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం పండగ రోజుల్లో హడావిడి లేకుండా అతి సులభంగా చేసుకోగలిగే తొమ్మిది రకాల ప్రసాదం రెసిపీస్ని చూపించబోతున్నానండి. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకున్నామంటే ప్రసాదాలని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకేసారి మనం మినపప్పు పిండిని ప్రిపేర్ చేసుకున్నామంటే రెండు రకాల ప్రసాదం రెసిపీస్ని చేసేసుకోవచ్చు. అలాగే ఒక్కసారి అన్నం వండి పెట్టేసుకున్నామంటే మూడు రకాల ప్రసాదాలు, అదేంటంటే పులిహోర, దద్దోజనం, పరమాన్నం ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే పెరుగు వడలు జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉండాలంటే, అలాగే చిన్న చిన్న ఒక్క ఇంగ్రీడియంట్ వల్ల మనము చేసే పానకం సేమ్ గుళ్ళో ఇచ్చే పానకం లాగా టేస్ట్ వస్తుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము మూడు రకాల అన్నంతో చేసే రెసిపీస్ కోసం మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో అన్నం వండి పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు వేసేసుకొని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని రెడీగా ఉంచుకోవాలి. దీన్ని నేను నేను మూడు భాగాలుగా చేసుకుంటున్నానండి. ఒక ఫస్ట్ హాఫ్ మొత్తం అంటే సగానికి సగం అన్నాన్ని ఇలా వెడల్పాటి ప్లేట్లో వేసేసి దీన్ని చల్లారనిస్తున్నాను. ఈ ఎక్కువ క్వాంటిటీ రైస్ తోటి మనము ఇప్పుడు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మిగిలిన అన్నాన్ని ఇలాగే పక్కనుంచుతున్నాను. దీన్ని టూ హాఫ్స్ చేసేసి ఒక హాఫ్లో దద్దోజనము, ఒక హాఫ్లో పరమాన్నం చేస్తున్నానండి. ఒక హాఫ్ తీసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే గంటెతోటి మ్యాష్ చేసి పెట్టుకున్నా, అంటే మెత్తగా అయ్యేలాగా పక్కనుంచుకుంటున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దద్దోజనాన్ని మరి నెక్స్ట్ చూపిస్తానండి. ముందైతే మనము ఇలా వేడిగా ఉన్నప్పుడు మెత్తగా మెదిపి పెట్టుకున్నామంటే దద్దోజనం చాలా టేస్టీగా వస్తుందండి. ఇదేమో మిగిలిన పావు వంతు అన్నం, దీంతో పరమాన్నం చేసుకున్నాం. లైట్గా ఇలా మెదిపి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా మనము పులిహోరకి పోపు పెట్టుకుందాం. ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని two to three tablespoon పల్లీల ఆయిల్ వేసేసి అది వేడెక్కాక ముందుగా పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసేసి వీటిని కూడా చిటపటమనేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మేమైతే దీంట్లో వంకాయ కానీ ఆలు కానీ వేసుకుంటామండి ఈ పులిహోరకి. సో నేను ఇప్పుడైతే వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసి ఇక్కడ వేశాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసేసి వీటిని కలుపుతూ వంకాయ ముక్క మెత్తబడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయాక మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టు ఇలా పచ్చిమిర్చి తీసుకొని రెండుగా కట్ చేసి, అంటే రెండు భాగాలుగా కట్ చేసి కొంచెం ఘాటు పెట్టుకుంటున్నాను. తర్వాత ఇవి వేగిపోయాక ఒక రెండు మూడు రెమ్మల ఎండుమిరపకాయలు కూడా వేసేసి పోపునంతటిని వేయించుకోవాలండి. తర్వాత చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, అలాగే ఒక చెక్క నిమ్మరసంని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేశాక ఈ పోపులోనే నిమ్మకాయ జ్యూస్ని పిండుతున్నానండి. ఇలా చేసామంటే మనం వేసిన నిమ్మరసం అనేది పచ్చిమిరపకాయ పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇట చల్లగా అయిన అన్నంలోకి ఈ పోపు, అలాగే మన పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ రసంని పిండేసి మనము రుచికి తగ్గ ఉప్పు కూడా ఇక్కడ వేసేసుకుంటున్నానండి. రుచికి తగ్గ ఉప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మనం పోపు వేడిగా ఉన్నప్పుడే ఇలా ఇలా అన్నంలో వేసేసి పోపు అంతా నిమ్మకాయ అంతా మనకి రైస్కి పట్టేటట్లు ఇలా మొత్తం కలిపేసేసుకుంటే మనము అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర రెడీ అవుతుందండి. మేమైతే నేనైతే రాయలసీమ పిల్లని కదా, మేమైతే దీన్ని చిత్రాన్నం అని అంటాము. ఇక్కడ తెలంగాణలో అయితే నిమ్మకాయ పులిహోర అంటారండి. ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుంది కానీ టేస్ట్ అయితే అదే. సో మనం నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేసుకుందాము. మన పావు వంతు భాగం గిన్నెలో ఉంది కదా, లైట్గా కొంచెం మెదిపి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరి దీని నిండుగా ఒకటిన్నర నుంచి రెండు కప్పుల వరకు నీళ్లు పోయాలండి. ఇది ఇలా మునిగిపోవాలి. దీన్ని టైం ఉంటే ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు నానబెట్టొచ్చు. ఒకవేళ టైం లేదంటే అప్పుడే డైరెక్ట్గా ఇలా మనం ఉడికించుకొని పెసరపప్పును రెడీగా పెట్టుకోవాలి. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, మరో పక్క మనము ఒక గిన్నెలోకి ఒక కప్పుతోటి ఇలా బెల్లము, అదే కప్పుతోటి నీళ్లు తీసేసుకొని ఈ నీళ్ళని ఈ బెల్లంలో కరిగిపోయేలాగా చేసేసుకోవాలండి. ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ చేసుకోండి. నాకైతే ఏం నలకలు లేవు. అలాగే స్టవ్ మీద పెట్టేశాను. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇక్కడేమో పెసరపప్పు మొత్తం మెత్తగా ఉడికిపోయిందండి. ఇవి రెండు ఉడికిపోయాయి అంటే వీటిని చల్లారబెట్టుకోవాలి. ఈ రెండింటిని బెల్లం నీళ్ళని చల్లారనివ్వాలి. అలాగే పెసరపప్పుని చల్లారాక ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకోవాలండి. మనకి ఇక్కడ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి బెల్లం కరిగితే చాలు. పెసరపప్పు ఇలా మెత్తగా ఉడికిపోతే చాలు. ఈ రెండు ఈ మూడింటిని మనం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ తగినంత పాలు తీసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన చిక్కటి పాలను తీసేసుకొని ఇక్కడ వేసేసి అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకున్నాక ఒక్క పొంగు అంటే ఒక్క ఉడుకు రానిస్తే చాలండి. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంటు అన్నానికి పట్టుకునేలాగా ఇలా కొంచెం ఉడికించుకొని పక్కనుంచాలి. ఇది మరింత టేస్టీగా రావాలి అంటే ఒక స్పూన్ నెయ్యిలో కాజు, బాదం అలాగే కిస్మిస్ని వేయించుకొని నెయ్యితో సహా ఇక్కడ ఈ పరమాన్నంలో వేస్తున్నానండి. పరమాన్నానికి కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి తీసుకొని నేను పోపు పెట్టాను. ఇది అంతా కలిసిపోయేలాగా నెయ్యి పరమాన్నంలో కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకుంటే అమ్మవారి నైవేద్యానికి పరమాన్నం ఇలా రెడీ అయిపోతుందండి.
నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకే నెయ్యి ఎక్కువ వేశాను. మనం మూడో ప్రసాదమైన దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్న పావు వంతు భాగం ఉంది కదా, అది ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మెదిపి పెట్టుకోవాలండి. దద్దోజనం మనకి మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదిపి పెట్టుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇది చల్లగా అయ్యాక ఇంట్లో తోడు పెట్టిన పెరుగు వేస్తున్నానండి నేనైతే. ఇలా తగినంత పెరుగు వేసేసుకొని మనము ఇది మొత్తం అన్నంలో బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు అంతా కలిసిపోయాక ఒక గ్లాసు పాలను తీసుకుంటున్నాను. దాన్ని పాలను కూడా మీగడ పాలను తీసేసుకొని నేను ఇలా కలిపి రెడీగా ఉంచుకుంటున్నాను. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే దానిమ్మ అండి, కొన్ని దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. ఈ దద్దోజనానికి పోపు ఇలా రెడీ చేశాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయ అండి. లాస్ట్ చివరిగా స్టవ్ ఆఫ్ చేశాక ఒక చిటికెడు ఇంగువ వేసేసి పోపుని చల్లారనివ్వాలి. ఈ పోపునంతా చల్లారాక ఇక్కడ ఈ పెరుగన్నంలో వేసేసి అంతా కలిసిపోయేలాగా కలిపేసుకుంటే అమ్మవారి నైవేద్యానికి మూడవ ప్రసాదమైన దద్దోజనం రెడీ అండి. ఇప్పుడు పాకం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చిన్న చిన్న సింపుల్ టిప్స్ ఫాలో అయ్యామంటే జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి మన పాకం గారెలు. ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళను తీసేసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టేశాను. ఇలా మొత్తం ఒకటికి రెండు సార్లు కడిగేసి ఇలా జాలి గిన్నెలో పెట్టామంటే నీళ్ళు మొత్తం వడారిపోతాయండి. ఇలా మొత్తం నీళ్ళు వడారిపోయిన మినపప్పుని మనము ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఓన్లీ నీళ్ళు తీసుకోవాలండి, నీళ్ళు లేకుండా ఇలా మనం ఓన్లీ మినపప్పును మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఒకేసారి కాకుండా రెండు మూడు వాయిలుగా, అంటే మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఇలా మనము రెండు మూడు సార్లు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఇలా ఐస్ క్యూబ్ వాటర్ని వేసాము అంటే మనకి వడలు గట్టిగా రాకుండా స్మూత్గా వస్తాయన్నమాట. సో ఇలా తక్కువ నీళ్ళు వేసుకుంటూ వీలైనంత మెత్తటి పిండి అయ్యేలాగా మిక్సీ పట్టుకొని ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడు వీలైనంత తక్కువ క్వాంటిటీలో నీళ్లు వేసుకుంటూ వీలైనంత మెత్తటి పిండిలాగా చేసుకోవాలండి. మిగిలిన పప్పును కూడా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తటి పిండిలాగా చేసుకొని ఇక్కడ తీసుకుంటున్నాను.
ఈ మెత్తటి పిండిలోకి రుచికి సరిపడా కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే వడలు క్రిస్పీగా రావటానికి ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. ఇవి రెండు కొంచెం పిండిలో కలవటానికి ఒక్క చుక్క నీళ్ళు తీసుకుని మొత్తం పిండిని అంటే మొదటి వాయి రెండో వాయిలో మొత్తం సమానంగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకుంటున్నాను. వంట సోడా వేసాం కదండి, ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. సో ఇలా తడి చేత్తోటి మనము కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకున్నామంటే ఈజీగా మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, వేసిన రెండు మూడు గారెలు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం చేతిని తడి చేసేసుకొని మనం ఇలా గారెలు చేసేసుకోవటమే. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను, అలాగే దాన్ని వేడెక్కనిచ్చాను. తర్వాత ఇలా మనం తీసుకున్న పిండిని, మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న గారెల్లాగా చేసుకోవడమే అండి. మూడు నాలుగు గారెల తర్వాత మళ్ళీ చెయ్యిని తడి చేసేసుకుంటే మనకి ఇలా ఈజీగా, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇలా వడల్ని పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. మేమైతే వీటిని వడలు అంటాము రాయలసీమలో. ఇక్కడ మనకు తెలంగాణలో అయితే గారెలు అంటారండి. పేరు ఏదైనా సరే ప్రాసెస్ ఇదే కదా. సో నేనైతే వడ అంటాను. ఇలా రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకున్నాక వీటిని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం గారెల కోసం పాకాన్ని రెడీ చేసుకుందాం. పాన్ పెట్టేసి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వాటర్ తీసేసుకొని ఈ నీళ్ళలో మొత్తం ఈ బెల్లం కరిగిపోయాక ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి తీసుకుంటున్నానండి. అదే అండి యాలకుల పొడి తీసేసుకొని మొత్తం ఇలా బెల్లాన్ని పాకం పట్టుకుంటున్నాను. కొంచెం జిగట జిగటగా బంక బంకగా అయిపోతే సరిపోతుందండి. ఇది చల్లారిపోకుండా ఇలా మూత పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న వడలని ఇక్కడ ఇలా గిన్నెలో తీసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న వేడి వేడి బెల్లం పాకంని ఈ గారెలలో వేస్తున్నానండి. ఫస్ట్ ఒకవైపు అంతా గారెలు ఈ పాకాన్ని పీల్చేసుకున్నాక ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మరి ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలండి. మనం వేడి వేడి పాకం వేసాం కదా, సో త్వరగానే మనకి పాకం గారెలు పీల్చేసుకుంటాయి. ఒకవేళ మీకు ఈ బెల్లం పాకం చల్లగా అయింది అంటే మరి కొంచెం సేపు స్టవ్ మీద ఉంచేసి పాకాన్ని వేడి చేయండి. సో ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకో వైపుకు తిప్పాను. చూడండి, మనకి గారెలు అనేటివి చక్కగా పీల్చేసుకున్నాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి ఈ తీపి గారెలు అనేటివి. ఈ తీపి గారెలు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం బెల్లం పాకం అనేది చాలా వేడిగా ఉన్నప్పుడే ఇవి గారెలు పాకాన్ని పీల్చుకుంటాయి. మనం ఇప్పుడు పెరుగు వడల కోసం ఇక్కడ పెరుగును తీసుకుంటున్నానండి. చిక్కటి పెరుగును తీసేసుకొని దాన్ని బీట్ చేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఉప్పు కలిసిపోయేలాగా కలుపుకొని రెడీగా ఉంచుకోవాలండి. పెరుగు అలా చిక్కగా ఉండకూడదు, అలా అని లిక్విడ్గా ఉండకూడదు. మధ్యస్థంగా ఉంటేనే మనకి పెరుగు కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఒక బాండి పెట్టేసి ఒక one to two tablespoon oil వేసేసి అది వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దీన్ని వేయించుకోవాలి. ఇవి వేగాక ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అల్లం పచ్చిమిర్చి ముద్దని ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న ముద్దని వేసేసి దీన్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇది పచ్చివాసన పోయాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చివరగా ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా చించి వేసుకుంటున్నాను. ఈ పోపునంతా బాగా కలుపుతూ మాడనివ్వకుండా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. చివరగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి ఈ కరివేపాకు రోస్ట్ అయ్యేంత వరకు పోపును వేసుకోవాలి. చివరగా కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. చివరగా వేసే ఈ ఇంగువ వల్లనే మనకి పెరుగు వడ చాలా టేస్టీగా వస్తుందండి. పోపు చల్లారాక ఇక్కడ పెరుగులో వేసానండి. పోపును మాత్రం చల్లారాకనే వేయాలి. తర్వాత చివరగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసాను. ఈ పెరుగు వడకు కావాల్సినన్ని గారెలు మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇలా మనం కావాల్సినన్ని గారెలు వేసుకొని రెడీగా ఉంచుకోవాలి. వీటిని ఏం చేయాలంటే ఇలా చూడండి, ఇక్కడ వేలు పెడితే తెలుస్తుంది కదా, గోరువెచ్చగా ఉన్న నీటిలో ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వడలను వేసేసి ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు ఉంచాలండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా మనము ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలండి వడలని. మరి పూర్తి గట్టిగా ప్రెస్ చేయొద్దు, కొంచెం వాటరీ లాగే ఉండాలి. ఇలా ప్రెస్ చేసుకున్న ఈ వడలని మనము ఇక్కడ మజ్జిగ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఈ పెరుగులో వేసేయాలండి. ఇలా కొంచెం నీళ్ళని నొక్కుతూ స్క్వీజ్ చేసేసాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగులో ఇలా మునిగిపోయేలాగా మనము వడలను వేసుకొని దీన్ని గంట సేపైనా సరే పెరుగులో వడలను నాననివ్వాలండి. ఈ పెరుగు వడ అనేది ఎక్కడ టేస్ట్ వస్తుందంటే ఎంతసేపు పెరుగులో మనకి వడ అనేది నానుతుందో అంత టేస్టీగా ఉంటాయండి ఈ పెరుగు వడలు అనేటివి. సో మీకు వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చక్కగా మనం వేసుకున్న వడలన్నీ పెరుగును పీల్చేసుకొని చాలా స్మూత్గా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత జ్యూసీగా పెరుగు వడలు రెడీ అయిపోతాయండి.
ఒక్కసారి మినపప్పు రుబ్బి పెట్టుకుంటే ఇలా పెరుగు వడలు అలాగే బెల్లం తీపి గారెలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడైతే మనము పానకం ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాము. ఇక్కడ ఒక కప్పులోకి బెల్లము అలాగే దంచిన సొంటి పొడి అండి, డ్రై అల్లం అంటాం కదా, దాన్ని వేసేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగి చేసేసి నలకలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ చేసుకోవాలి ఒక కప్పులోకి. ఇందులోకి మనము ఒక పది నుంచి పదిహేను మిరియాలు, రెండు మూడు యాలకలు తీసేసుకొని ఇలా దంచుకోవాలండి. ఇలా ఫ్రెష్గా దంచుకున్న వాటిని మాత్రమే మనం పానకంలో వేస్తే మన పానకం అనేది అచ్చం గుడిలో ఇస్తారు కదా అలాగే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా చివరగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం అండి. చివరగా వేసే ఈ నిమ్మరసం నుంచే మనకి టెంపుల్లో ఇచ్చే పానకంలాగా మనకి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా మనము సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చివరగా ఒక తులసి దళం వేసేసి అమ్మవారికి నివేదించటానికి పానకం రెడీ చేశానండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు ఈ పానకం అయితే. తర్వాత మనము అమ్మవారికి ఇంకా ఎంతో ప్రీతికరమైన శనగలతోటి గుగ్గిలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కప్పు గుగ్గిళ్ళని ఎర్ర శనగలను తీసేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసి ఆ నీళ్ళన్నీ వంపేసి ఈ శనగలు మునిగేలాగా నీళ్లు పోసేసుకొని దీన్ని కనీసం ఐదు నుంచి ఆరు గంటల సేపు నాననివ్వాలండి. ఐదారు గంటల తర్వాత చూస్తే ఇలా మొత్తం నీటిని పీల్చుకొని డబుల్ క్వాంటిటీలో మనకి శనగలు రెడీ అయిపోతాయి. వీటిని కుక్కర్లో వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చేసి ఇలా బొరల గిన్నెలో వేసామంటే నీళ్ళన్నీ ఒడారిపోతాయి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేయాలండి. ఇవి ఫ్రై అయ్యాక మన కారానికి సరిపడా ఇలా నేను పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఒకవేళ ఇలా పచ్చిమిర్చి ముక్కలు ఇష్టం లేకపోతే మీకు కొన్ని పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచుకొని ఇక్కడ ఈ ప్లేస్లో వేసేసి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. మాకి మా పాప అలా ఇష్టపడదు, అందుకే నేను ఇలా పచ్చిమిర్చి ముక్కలే వేస్తున్నాను. ఇక్కడ మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసేసి అంతా ఈ పోపునంతా వేగించాక ముందుగానే ఉడికిచ్చి వడారనిచ్చటానికి వేసుకున్న బొర్రల గిన్నెలో శనగలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి బాగా కలిపేసి మనము ఇక్కడ రుచికి సరిపడా ఉప్పును కూడా ఇక్కడ ఇందులో వేసేస్తున్నానండి. ఈ శనగలు ఇంకా మంచి టేస్ట్గా ఉండటానికి ఒక చెక్క పచ్చి కొబ్బరిని తీసేసుకొని ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తటి పొడిలా చేసుకున్నాను. ఆ పొడిని కూడా ఇందులో వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఈ పచ్చి కొబ్బరిని స్కిప్ చేసేయచ్చు, కానీ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయి. సో మనం వేసుకున్న పచ్చి కొబ్బరి ఉప్పు అంతా శనగలలో పడటానికి ఇలా మొత్తం అంతా కలిపేసి ఒక్క నిమిషం మగ్గించాలండి. తర్వాత చివరగా స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను ఇక్కడ హాఫ్ లెమన్ సరిపోతుంది. అందుకని హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్నామంటే అమ్మవారి నైవేద్యానికి శనగల ప్రసాదం రెడీ అయిపోతుందండి. సో ఇలాగా మనం ప్లాన్ చేసుకున్నామంటే పండగ రోజు ఎలాంటి హైరానా లేకుండా, హడావిడి లేకుండా, కంగారు పడకుండా అమ్మవారి పూజకి అవసరమయ్యే తొమ్మిది రకాల ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ తొమ్మిది రకాల ప్రసాదాలలో ఒకటైన పూర్ణం బూరెలు ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశానండి. ఆ వీడియోని ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. ఆ వీడియో చూస్తూ మీరు చేశారంటే పూర్ణం బూరెలు మొదటిసారి చేసిన పూర్ణం బయటికి రాకుండా పూర్ణం బూరెల్ని ఈజీగా ప్రిపేర్ చేసేస్తారండి మీరు కూడా. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.